హలో నమస్తే ఆదాబ్ Hyderabad is welcome back to my channel Hyderabadi Pakka local. హా పక్కా లోకల్. సో మొత్తానికి ఈరోజు ఇద్దరు చిచ్చర పిడుగులను అయితే మనం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినాం. సారీ సారీ చిచ్చర పిడుగులు కాదు, వీరు సనాతన ధర్మ రక్షకులు. సనాతన ధర్మాన్ని పంచి పెంచి ప్రేమించి పోషించడానికి వీళ్ళు ముందడుగేస్తున్నారు. సో ఇంకా చెప్పాలంటే ఇది చాలా స్పెషల్ వీడియో. ఇది నాకు నేను చాలా పర్సనల్గా తీసుకొని చాలా నెలల పాటు వీళ్ళంబడి తిరిగి మరీ నేను ప్రయత్నించి చేస్తున్నాను. నేను నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. అట్లాగే ఈ వీడియో వల్ల మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా మారుతారని చెప్పి అది మెయిన్ ఉద్దేశంగానే నేను ఈ వీడియో చేస్తున్నాను. మన ఇంట్లో పిల్లలు ఎట్లయితే మొబైల్స్కి అలవాటు పడిపోయినారు, బయటకు వెళ్ళి ఆడట్లేదు. సో మన ఏంటంటే మన సనాతన ధర్మంలో ఏంటంటే మంచి మంచి గురించే ఉంటుంది. సో అవన్నీ వీళ్ళు మనకి నేర్పిస్తారు ఈరోజు. సో ఇంకెందుకు లేట్, మన సనాతన ధర్మరక్షకులను పిలిచేద్దాం.
జై శ్రీరామదండు.
హలో హాయ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ చెప్పాలా? ఓకే, జై శ్రీరామ్. మీ పేరు?
నా పేరు కేవేతానుష్.
ఓకే, మీ పేరు?
నా పేరు అయినంపూడి నాగవెంకట దీపక్ వర్మ.
ఓకే, ఏ క్లాస్ చదివేది?
నేను ఆరవ తరగతి చదువుతున్నాను.
ఓకే
నేను ఫోర్త్ క్లాస్.
ఓకే, మీరందరూ ఇప్పుడు ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి వెళ్తారు కదా భజన్స్కి. సో మీకు ఎవరు గైడ్ చేస్తారు? అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారు మీరు?
మేము ఒక శ్రీరామదండునే గ్రూప్ ఉంటాం. ఎవ్రీ వీక్ సాటర్డే భజన్స్కి వెళ్తాం.
ఓకే
మాకు ఒక గ్రూప్ ఉంది శ్రీరామదండు అని వాట్సాప్లో, అందులో సెండ్ చేస్తాం మొత్తం, ఇప్పుడు ఎక్కడ ఉంది అని సెండ్ చేస్తాం.
ఓకే ఓకే, నువ్వు చెప్పు.
ఇప్పుడు ఎవ్రీ సాటర్డే చేస్తారు. వాట్సాప్లో గ్రూప్ ఉంటుంది, అందులో ఎవ్రీ ఫ్రైడే పెట్టేస్తారు.
ఓకే
ఎవ్రీ సాటర్డే ఎక్కడ భజన ఉంది, ఏంటి షెడ్యూల్ అవన్నీ అందులో పెడతా ఉంటారు.
ఓకే ఓకే,
ఒకరు అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటారు.
అంటే మీకు వెహికల్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా వాళ్ళు? మీరే వెళ్తారా?
Own vehicles
మీ ఓన్ వెహికల్స్ లో వెళ్తారు.
దీని
own vehicles.
చూడండి, ఇంత చిన్న వయసులో వాళ్ళు వాళ్ళ ఓన్ వెహికల్స్ తీసుకొని మరీ వెళ్తున్నారు. అంటే వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఉంది వాళ్ళకి అట్లా. సో మీరు కూడా వీళ్ళని చూసి కంప్లీట్ గా వీడియో ఎండ్ వరకు చూడండి. వీళ్ళ దగ్గర ఇంకా మంచి విషయాలు ఉన్నాయి, మీ అందరికీ షేర్ చేస్తాం.
దీన్ని ఇప్పుడు మేము ఈ భజన చేస్తున్నాం కదా, దీనికి ఆర్ట్ ఆర్టిస్ట్లకి ఇప్పుడు డోలకి దీని మైక్స్కి, ట్రాన్స్పోర్ట్కి, ఇప్పుడు దీని అందరికీ మనీ ఎంత తీసుకుంటామంటే వన్ రూపీ తీసుకొని చేస్తాం.
Only one rupee.
ఏదో ప్రౌడ్గా అని మేము చెప్పుకోవట్లే.
Okay.
ఈ మధ్య సనాతన ధర్మం రాక్షసుల చుట్ల ఒక సీతమ్మ, త్రేతాయుగంలో ఆ సీతమ్మ రాక్షసుల చుట్ల చుట్ల మొత్తం ఎట్లా ఇరికిపోయిందో ఈ ఈ రోజులలో మన సనాతన ధర్మం అలా ఇరికిపోయింది. దాన్ని మనం ఇంకొంచెం తీసుకెళ్తే నెక్స్ట్ జనరేషన్కి మనం కొంచెం అందించవచ్చని కొంచెం కొంచెం స్టార్ట్ చేసాం. మా కోరిక ఏంటంటే మినిమం ఒక కాలనీలా ఒక టెంపుల్లా ఇట్లా భజన మండలి ఉండాలని మా కోరిక.
అంటే ఎవ్రీ కాలనీలో ఒక భజన మండలి ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో చూడండి, ఇంత చిన్న వయసులోనే వాళ్ళే చెప్తున్నారు ఒక కాలనీకి భజన మండలి ఉండాలి అని చెప్పేసి చిన్న వయసు వాళ్ళే చెప్తున్నారు. సో సో ఇప్పుడు మనం ఏది మొదలు పెట్టినా వినాయకుడితోనే మొదలు పెడతాం. సో వినాయకుడి గురించి మీకు తెలిసిన నాలెడ్జ్ మాకు వాళ్ళకి కొంచెం చెప్పండి.
ఇప్పుడు నేను గణపతి నామాలు చెప్తాను.
ఓకే.
మన బాడీలో గణపతి స్థానం ఇక్కడ ఉంటది.
ఓకే.
కుడి చేయి ఇక్కడ పెట్టుకుని ఇది స్కూల్కి వెళ్ళే ముందు చిన్న చిన్న పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ చెప్పుకుంటే వాళ్ళకి మెమరీ పవర్ ఇంకా గణపతికి ఉన్న లక్షణాలన్నీ వస్తాయి. ఇప్పుడు నేను గణపతి నామాలు చెప్తాను, నా వెనకాల చెప్పండి.
ఓకే ఓకే.
ఓం సుముఖాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇప్పుడు మన అరచేతులు రబ్ చేసుకుని కళ్ళ దగ్గర పెట్టుకుని కళ్ళు తెరవాలి.
ఓకే, తెలిసేసినాం మేము ఆల్రెడీ. సో దీపక్ వర్మ మంచిగా గణపతి నామాలు చెప్పిండు. నువ్వేం చెప్పబోతున్నావు?
ఇప్పుడు సూర్యనామాలు ఎవ్రీ డే ఇట్లా స్నానం చేయగానే మనం రాగి చెంబుల సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్యం ఇస్తే మనకి హెల్త్ బాగుంటుంది.
ఓకే ఓకే.
ఈ నామాలతోని ఎవ్రీడే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ నామాలు నేను చెప్తాను. కళ్ళు మూసుకొని దండం పెట్టుకొని చెప్పండి.
ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువాయ నమః, ఓం కహాయ నమః, ఓం పూష్ణో నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మారీచి నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సావిత్రాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం శ్రీ సూర్య భగవానాయ నమః.
చాలా బాగా చెప్పారు. సో నువ్వేం చెప్తావు నెక్స్ట్ ఏం ప్రిపేర్ అయినా?
హనుమంతుడు అంటే ఎవరు?
హనుమంతుడు అంటే ఎవరు? ఓకే,
హనుమంతుడు అంటే ఎవరు? వానరుడు. కానీ ప్రతి వానరం హనుమంతుడేనా? కానే కాదు. అలాగే ధర్మం ధర్మం అంటూ చిందులు వేసే ప్రతి కోతి కూడా హనుమంతుడు కాదు. హనుమంతుడై నిలిచే ధర్మవీరుడు కోటికొక్కడుంటారు. కోతిలా మిగిలిపోయే వారే కొక్కోళ్ళు. ఇంతకీ కోతి నుంచి హనుమగా ఎదగడం ఎలా? ఆ ఆంజనేయుడే ఆదర్శమై మనకు అద్భుత పాఠాలు చెబుతాడు. గురు హనుమంతుని అద్భుత లీలల్లో దాగిన జ్ఞానబోధను తెలుసుకోవటమే శిష్యులుగా మనందరి కర్తవ్యం. వానరులంతా రామకార్యం కోసం యుద్ధం చేసిన, సుగ్రీవుడు రాజైనా, అంగదుడు యువరాజైనా, జాంబవంతుడు వయసులో పెద్దయినా నేటికి సీతారామ లక్ష్మణులతో పాటు అన్ని గుళ్ళల్లో ఆంజనేయుడే కొలువై ఉన్నాడు. బలిరా బలి సాహోరే బజరంగ బలి అని అనిపించుకోగలుగుతున్నారు.
సో సూపర్ చెప్పినా. మేము కూడా ఒకటి చెప్పాలనుకున్నాం, బలిరా బలి దీపక్ వర్మ బాహుబలి. సో వేదాంశ్, ఈ ఇద్దరు పేర్లు వింటేనే అట్లా ఉన్నాయి. వేదాంశ్ అంటే మొత్తం వేదాలు ఆల్రెడీ చదివినట్టే అనిపిస్తుంది నాకు. అండ్ మీరు చెప్పిన అన్ని అసలు నాకు కూడా రావు. నేను ఇప్పటి నుంచి మీ వీడియో చూసిన తర్వాత నేను ఇంకా ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేను హనుమంతుడి అష్ట సిద్ధుల గురించి చెప్పాను.
ఓకే
ముందు హనుమంతు హనుమంతుని ఇంత శక్తివంతుని చేసింది తన అష్టసిద్ధులు. ఆ అష్టసిద్ధులలో మొదటిది అణిమ. ఈ అణిమ శక్తితోని హనుమంతుడు ఎంత చిన్నగైనా మారగలడు.
ఓకే,
రెండోది మహిమ. ఈ మహిమ శక్తితోని హనుమంతుడు ఎంత పెద్దగైనా మారగలడు. మూడోది గరిమ. ఈ గరిమ శక్తితోని హనుమంతుడు ఎ- ఎవ్వరూ లేపలేని అంత బరువుగా మారగలడు. నాలుగోది ప్రాప్తి. ఈ ప్రాప్తి శక్తితోని హనుమంతుడు ఆ, ముల్లోకాన్ని మొత్తం తిరగగలడు. ఐదోది లగిమ. ఈ లగిమ శక్తితోని హనుమంతుడు వెలుతురి కన్నా వేగంగా ప్రయాణించగలడు, ఇంకా తన బరువును తక్కువ చేసుకోగలడు. ఆరోది ప్రగమ్య. ఈ ప్రగమ్య శక్తితోని హనుమంతుడు తన కోరి ఏ కోరికనైనా తే తీర్చుకోగలడు. ఏడోది వి- వశిత్వ. ఈ వశిత్వ శక్తితోని హనుమంతుడు దేనినైనా తన వశం చేసుకోగలడు. ఎనిమిదోది ఇషిత్వ. ఈ ఇషిత్వ శక్తితోని హనుమంతుడు ప్రపంచం మొత్తం తన తన అదుపులోకి తెచ్చుకోగలడు. జై శ్రీరామ్.
చలో, ఇవన్నీ మీరు చాలా బాగా చెప్తున్నారు. ఇవన్నీ అసలు ఎక్కడ నేర్చుకుంటున్నారు మీరు?
ఇంతకుముందు మేము చెప్పాం కదా అన్న, శ్రీరామదండ అని టీం ఉందని.
అవును.
అందులో సుందర స్వామి ఇంకా ఉషమ్మ అని ఇద్దరు వ్యక్తుల నుంచి మేము ఇవన్నీ నేర్చుకుంటున్నాము.
సో మీకు గురువులు ఉన్నారనమాట. ఓకే.
వాళ్ళిద్దరి నుంచి మేము నేర్చుకుంటున్నాము.
ఓకే.
ఎవ్రీ సాటర్డే నేను భజనకు రావాల్సిన ముఖ్య కారణం వాళ్ళే నన్ను పర్సనల్గా ఫోన్ చేసి రా, ఏం నేర్చుకోవాలి, అవి నేర్చుకోవాలి, వచ్చి చెప్పు అని ప్రోత్సహిస్తారు.
అయినా మీకు నేర్పించాలంటే ఒక్కసారి చెప్తే ఇంత బాగా చెప్పేస్తున్నారంటే చాలా గ్రేట్ అసలు మీరు. మీ వయసులో వేరే పిల్లలు అయితే అక్కడ వెళ్ళి ఫోన్ పట్టుకోవడం, ఇక్కడికి వెళ్ళి బయటకు తీసుకెళ్ళడం, అవన్నీ ఇబ్బంది పెడుతుంటారు ఇంట్లో. కానీ మీరు ఇవన్నీ నేర్చుకున్నారంటే అసలు మీరు చూడండి, ఈ పిల్లలకి ఇదే ఇట్లాంటి మెసేజ్ ఇవ్వాలి మనము. సినిమాలకి వెళ్ళి ఫోన్ ఫోన్లన్నీ ఇవన్నీ కాదు. సో ఒక్కసారి మన వీడియో కంప్లీట్ గా చూడండి. వీళ్ళ నాలెడ్జ్ అంటే నేను వీళ్ళని ఎందుకు తీసుకొచ్చినా అంటే ఇంత చిన్న వయసులో ఒకతనేమో ఫోర్త్ క్లాస్, ఒకతనేమో సిక్స్త్ క్లాస్. చూడండి, ఇంత చిన్న వయసులో వాళ్ళు ఫోన్ అని కాకుండా మన ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళు. సో వాళ్ళకి సహాయంగా ఉండడానికి నేను మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలా బాగా అనిపించింది వీళ్ళని చూడగానే. సో వీళ్ళ కోసం నేను చాలా డేట్స్ చాలా చాలా రోజులు వెయిట్ చేశాను నేను. అసలు అది చెప్పలేను, ఒక ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కూడా అవ్వచ్చు. అన్ని రోజులు నేను వెయిట్ చేసినానంటే మీ అందరికీ చూపించడానికే వీళ్ళని. అంటే ఇంత చిన్న వయసులో కూడా వీళ్ళు చాలా తక్కువ టైంలో అన్ని ప్రతిదీ నేర్చేసుకుంటారంట. సో నేను విన్నాను, అందుకోసం మీకు కూడా తెలియాలని చెప్పేసి నేను అడుగు అడిగిపిస్తున్నాను. ఇక్కడ మీరు ఎవ్రీ సాటర్డే భజన్స్కి వెళ్తా అని చెప్తున్నారు కదా, మీరు ఎవ్రీ సాటర్డే భజన్స్కి వెళ్ళడానికి కొంత ఖర్చు అయితే అవుతుంది. సో ఆ ఖర్చు అంతా ఎవరు భరిస్తారు? ప్లస్ మీరు సిటీలో ఎక్కడైనా వెళ్తారా భజన?
ఎక్కడన్నా
సిటీ అయినా వెళ్తారా, అవుట్ అవుట్డోర్ అయినా వెళ్తారా?
ఎక్కడికి
అవునా, ఓకే. అంటే మీకు ఇదంతా ఎవరు చూస్తారు మీకు?
బ్రహ్మచారి అని, బ్రహ్మచారి స్వామి ఇంకా రాజేశ్వర్ రెడ్డి సార్ స్వామి అని ఉంటారు ఇద్దరు.
ఓకే.
వాళ్ళే మా ఖర్చులు, ఈ ట్రాన్స్పోర్ట్, మైక్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకోటి మేము భజనకి వెళ్ళాము కదా, అక్కడ మా ట్రాన్స్పోర్ట్, మైక్ చెక్, ఇప్పుడు డోలక్ అన్ని కేవలం ఒకే ఒక్క రూపాయి మేము వాళ్ళ దగ్గర తీసుకుని వంట చేస్తాం.
ఓన్లీ ఒక్క రూపాయి తీసుకోండి, only one rupee.
One rupee, one one.
ఈ ట్రాన్స్పోర్టేషన్, ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ మీరే చూసుకుంటారు. సో ఇదన్నమాట, మనము ఓన్లీ వన్ రూపీ పే చేస్తే వీళ్ళు వచ్చేసి ఎవ్రీ సాటర్డే వచ్చి ప్రతి ఒక్కరి ఇంట్లో, అంటే ఎక్కడైనా అంట, ప్లస్ మన హైదరాబాద్ లో కానీ ఏపీ తెలంగాణ ఎక్కడైనా సరే ఓన్లీ వన్ రూపీ తీసుకొనే భజన చేస్తారంట. వన్ రూపీ తీసుకొని భజన చేస్తారు కదా, సో ఆ వన్ రూపీస్ ని ఏం చేస్తారు అసలు మీరు?
అన్న అది ఇప్పుడు యాక్చువల్లీ మా భజన్స్ అనేవి టూ హండ్రెడ్ వరకు దాటిపోయినాయి. ఎందుకంటే ఎవ్రీ సాటర్డే భజన్స్, మళ్ళీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, మళ్ళా అయ్యప్ప భజన్స్, ఇవన్నీ కలిపి టూ హండ్రెడ్ అబోనే ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇ- ఇవన్నీ ఎవ్రీ ఇయర్ మేము శ్రీవారి తిరుపతి శ్రీవారి హుండీలో వేస్తాం. లే ఆ ధర్మంగా సంపాదించిన పైసల్ని శ్రీవారి హుండీలో వేస్తాం. లేదా అయ్యప్ప అయ్యప్ప దేవుడి శబరిమల ఆ, అక్కడ అక్కడ వేస్తాం.
శబరిమలకి వెళ్తారు. సో దీపకర్మ, నెక్స్ట్ నువ్వు ఇంకేం చెప్పాలనుకుంటున్నావు?
నేను దశావతారాలు చెప్తాను.
దశావతారం, ఓకే చెప్పండి.
మాతృమూర్తి గర్భంలో ఈదుతూ ఎదిగే మత్స్యం, నేటి నుంచి నేల మీదకు ప్రాకే బాల్యం ఒక కూర్మం, వయసులోని జంతు ప్రవర్తన ఒక వరాహం, మృగం నుంచి మనిషిగా మారే దశ నరసింహం, మనిషిగా మారిన ఎదగాలని వీడితేనాడు వామనుడు, ఎదిగిన క్రోధం తగదని తెలిసినాడు పరశురాముడు, సత్యం శాంతి ప్రేమలతో తానే ఒక శ్రీరాముడు, విశ్వమంతా తానే అని విశ్వసిస్తున్నాడు శ్రీకృష్ణుడు, జ్ఞాని అయి జ్ఞాని అయి జన్మ కారణం ఎరిగిన వాడు ఒక బలరాముడు, కర్తవ్యం అనుసరించి జన్మ సాధకతతో కాగలడు కల్కి భగవానుడు. తెలుసుకుంటే ఒక జన్మలోనే మనిషి అవతారం, మలుచుకుంటే ఒక జన్మలోనే మనిషి దశావతారం.
Okay, super super. దీపకర్మ, నువ్వు దశావతారం గురించి చెప్పినావు కదా, శివుడి గురించి ఇంకేమైనా చెప్పగలుగుతాను?
ఆ, నాకు శంకర అనే పదానికి అర్థమేంటో తెలిస్తే చెప్తాను.
ఓకే చెప్పు.
మనము రోజు శంకర శంకర అని అంటూ ఉంటాం కదా, మీకు శంకర అనే పదానికి అర్థం తెలుసా?
అవును, నాకైతే అసలు తెలియదు.
ఆ, శంకర అనే పదానికి అర్థం ఏమిటి అంటే శం ప్లస్ కర is equal Shankara.
అవును,
శం అంటే శుభం, మంగళం, శాంతి, హితం. కర అంటే చేసేవాడు, కలిగించేవాడు. శంకర అనే పదానికి అర్థం ఏమిటి అంటే శుభం చేసేవాడు, మంగళదాయకుడు, శాంతిని ప్రసాదించేవాడు, హితం చేసేవాడు. జై శ్రీ.
జై శ్రీరామ్. సూపర్. శంకర్ అనే పదానికి ఇంత మంచి అర్థం ఉందని చెప్పేసి నాకు ఇప్పుడే తెలిసింది. సో మీ దగ్గర వస్తే ఉంటా నాకే నాలెడ్జ్ ఇస్తున్నారు మీరు. ఓకే, నెక్స్ట్ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఆయన దశావతారాల గురించి అంత మంచిగా చెప్తున్నాడు, సో నువ్వేం చెప్తున్నావు?
నేను రాముడి వంశవృక్షం గురించి.
ఓకే, రాముడి వంశవృక్షం కంప్లీట్ గా చెప్పగలుగుతావా?
హ్మ్.
ఓకే గుడ్, చెప్పు.
ముందు చతుర్ముఖ బ్రహ్మ, బ్రహ్మ తర్వాత మారీచి, మారీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుడి కొడుకు సూర్య భగవానుడు, సూర్య భగవానుడి కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు భానుడు, భానుడి కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడి కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకువు, త్రిశంకువు కొడుకు దుందుమారుడు, దుందుమారుడి కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడి కొడుకు అసితుడు, అసితుడి కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు, భగీరథుడి కొడుకు కకుత్సుడు, కకుత్సుడి కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవరుద్ధుడు, ప్రవరుద్ధుడి కొడుకు శంకరుడు, శంకరుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శ్రీగరుడు, శ్రీగరుడి కొడుకు మరువు, మరువు కొడుకు ప్రస్తుకుడు, ప్రస్తుకుడి కొడుకు అంబరీషుడు, అంబరీషుడి కొడుకు నహుషుడు, నహుషుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడి కొడుకు అజుడు, అజుడి కొడుకు దశరథుడు, దశరథుడి కొడుకు మన లక్ష్మణ భర్త శత్రుఘ్నుల ప్రియ సోదరుడు సీతమ్మ పతిదేవులు మన హనుమంతుడి గుండెలో ఉన్న శ్రీరామచంద్రుడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బాబు ఎంత సూపర్ గా చెప్పావంటే అసలు చాలా బాగా చెప్పినావు. అసలు మనకి ఇవన్నీ గుర్తున్నాయంటే ఇంకా చాలా గ్రేట్ ఇంత చిన్న వయసులో. సో రాముడి వంశం గురించి నువ్వు ఎంత బాగా చెప్పినావు కదా, నేను కొన్ని క్వశ్చన్స్ వేద్దాం అనుకుంటున్నాను రాముడి వంశం గురించి కానీ, అంటే రాముడి గురించి కానీ. సో రాముడి తండ్రి పేరు చెప్పగలుగుతావా?
రా రాముడి తండ్రి పేరు దశరథుడు,
ఓకే, వాళ్ళ తల్లి పేరు?
కౌసల్యామాత.
బ్రదర్స్,
రాముడి రాముడి తమ్ముళ్ళ పేర్లు ఆ లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
వాళ్ళ గురువు?
వాళ్ళ గురువు వశిష్ఠుడు, కుల గురువు వశిష్ఠుడు.
ఓకే, సో ఇప్పుడు రాముడి వంశవృక్షం గురించి చెప్పింది కదా, నేను చెప్తున్నా అడుగుతా.
రాముడిని ఏ రూపంలో ఎలా చూడాలి?
ఓకే, ఎట్లాగో రాముడి గురించి చెప్పారు కాబట్టి నువ్వు రాముడి గురించి ఏ రూపంలో ఎలా చూడాలో చెప్తావు, చెప్పు.
పలకరించడానికి జయరాంజీకి, వీడ్కోలు పలకాలంటే రామ్ రామ్, ఆశ్చర్యానికి అయ్యో రామ, ఆక్రోశానికి రామ రామ, ఆనందం పెళ్ళవిగితే జై శ్రీరామ్, ఆకలి వేస్తే అన్నమో రామచంద్ర. రాయడం ప్రారంభించే ముందు శ్రీరామ నీవే కలవు, ఏ రక్ష లేకపోతే శ్రీరామ రక్ష. అందమైన వాళ్ళు రామ చక్కని వాడు. రాజు ఎలా ఉండాలంటే రాజారాం, భర్త ఎలా ఉండాలంటే సీతారాం, కొడుకు ఎలా ఉండాలంటే దశరథరాం, అన్న ఎలా ఉండాలంటే సౌమిత్రిరాం, స్నేహితుడు ఎలా ఉండాలంటే మారుతిరాం. పాలకుడికి పర్యాయ పదము అయోధ్యారాం. వీరుడు ఎలా ఉండాలంటే కోదండరాం, పోషకుడు ఎలా ఉండాలంటే కారణ్యరాం. కష్టాల్లోనూ ఆనందంగా ఎలా ఉండాలంటే ఆనందరాం. అవును, అంతా రామమయం, ఈ జగమంతా శ్రీరామమయం.
సూపర్. సో వేదాంశ్, నువ్వు ఇప్పుడు రామాయణం గురించి చెప్పగలిగినావు కదా, నేను మహాభారతంలో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, క్రిటికల్ క్వశ్చన్స్, అవి ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు, నాకు తెలిసి పెద్దవాళ్ళు కూడా చెప్పలేదు. అట్లాంటి క్వశ్చన్స్ రెడీ చేసుకుని వచ్చినా మీకోసం. ఓకేనా, చెప్పగలుగుతావా?
చెప్పగలను.
మహాభారతం రాసింది ఎవరు?
వేదవ్యాసుడు.
వ్యాసుడి తల్లి పేరేమిటి?
వ్యాసుని తల్లి తల్లి పేరు సత్యవతి దేవి.
పాండవుల్లో పెద్దవాడి పేరు?
పాండవుల్లో పెద్దవారి పేరు యుధిష్ఠిరుడు.
భీష్ముని అసలు పేరేమిటి?
భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు.
ఈ పేరైతే అసలు ఎవరికి తెలియదు, నేను గూగుల్లో సెర్చ్ చేసి మరీ వీడియో తీసినాను చెప్పేసి. ఇంకో క్వశ్చన్, ఇది నువ్వు అసలు చెప్పలేవు ఆన్సర్. మహాభారతం యొక్క అసలు పేరేంటి?
మహాభారతం యొక్క అసలు పేరు జయ.
అసలు ఎవరు తెలియదు అది, నేనే గూగుల్ చేసి తీసిన. సో అట్లాంటి క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పేసి చాలా గ్రేట్. దీపక్ వర్మ, అసలు నేను ఒక క్వశ్చన్ వేయాలనుకుంటున్నాను. సప్త చిరంజీవులు అంటే ఎవరు?
చిరంజీవులు అనగా మరణం లేనివారు.
ఆహా,
భారత పురాణాలలో కొందరిని చిరంజీవులుగా పేర్కొంటారు. పురాణాలలో చిరంజీవులుగా చెప్పబడిన వారు అశ్వత్థామ, బలి, హనుమంతుడు, కృపుడు, విభీషణుడు, పరశురాముడు, వ్యాసుడు.
ఓకే, సూపర్.
ఇంకా పుట్టినరోజు దీపాలు ఆర్పడం, పార్టీలు చేసుకోవడం మన సాంప్రదాయం, సంస్కృతిలో లేదు. ఆ రోజు మనం దీపం ముట్టించాలి కానీ దీపం ఆర్పకూడదు. ఆ రోజు మన పుట్టినరోజు మనం ఈ పేర్లను తలుచుకుంటే వాళ్ళు చిరంజీవులుగా ఉండిపోతారు. జై శ్రీ.
సో ఎంత బాగా చెప్పారు చూడండి. మనం బర్త్డే వస్తే ఏం చేస్తాం, అన్ని క్యాండిల్స్ వెలిగించి ఆ దీపాలు వెలిగించి ఆర్పేస్తాం. అని ఏం చెప్తున్నానంటే మనం ఎప్పుడు దీపాలు ఆపకూడదు, దీపాలు వెలిగించాలి. సో వెలిగించాలని చెప్పి చెప్తున్నాను. ఇంత చిన్న నాలెడ్జ్ చిన్న పిల్లవాడు ఇస్తున్నాడు, మనం తీసుకోవాలి. వేదాంశ్, దీపక్ వర్మ ఎంతసేపు సప్త చిరంజీవుల గురించి చెప్పింది కదా, నువ్వు సప్త ఋషుల గురించి చెప్పగలుగుతావా?
ఆ చెప్పగలను.
సో చెప్తావా మా ప్రేక్షకులకు ఒకసారి?
ముందుగా ఏడుగురు గొప్ప ఋషులు. వారి పేర్లు అత్రి, భరద్వాజుడు, జమదగ్ని, గౌతముడు, కశ్యపుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు. వీరే మన సప్త ఋషులు.
ప్రతి శనివారం మీరు సాయంకాలం వెళ్తారు కదా, అక్కడ ఏం చేస్తారు అసలు మీరు?
యాక్చువల్లీ పొద్దున లేచి స్కూల్కి వెళ్ళి వచ్చి అంతా ప్రిపేర్ అయ్యా, అంటే భజనలో ఏం చెప్పాలి, ఏమైనా టాపిక్ ప్రిపేర్ అయ్యి మా పేరెంట్స్ ఏమన్నా బిజీ వర్క్స్ ఉంటే వాళ్ళని మళ్ళీ కన్విన్స్ చేసి ఫైవ్ థర్టీ వరకు అక్కడ రీచ్ అయ్యి ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యి నైన్ థర్టీ వరకు ఉంటుంది.
ఏం చెప్పాలి? ఓకే, Okay,
Five thirty to six Vishnu Sahasranamam అవన్నీ అయిపోయాక ఫస్ట్ గణపతి సాంగ్ మొదలు పెడతారు.
అవును, ఓకే,
గణపతి సాంగ్ అయిపోయాక మళ్ళీ తర్వాత లెవెన్ టైమ్స్ హనుమాన్ చాలీసా చేసి.
హనుమాన్ చాలీసా చేశాక అన్ని దేవ దేవదేవతలను ఆ పాట రూపంలో పిలుచుకుంటాం, పాటల రూపంలో పిలుచుకుంటాం.
ఓకే, ఓకే.
దాని దాని తర్వాత కాలభైరవ అష్టకం తర్వాత శాంతి మంత్రంతో భజనని ఎండ్ చేస్తాం. మేము ఈ భజన ఇప్పుడు ఒకరిని బాగుండాలని, ఒక కుటుంబం ఆ ఆ కుటుంబం బా బాగుండాలని ఆ చేస్తున్నాం. ఆ కుటుంబం బాగుంటే మనం బాగుంటాం. మనం బాగుండాలని కోరుకుంటే మన ఆటోమేటిక్ గా మనం బాగుంటాం. ఇప్పుడు ఒక ఒక మెంబర్ బాగుంటే ఒక ఫ్యామిలీ బాగుంటది. ఆ ఫ్యామిలీ బాగుంటే ఒక వాడ బాగుంటది. వాడ బాగుంటే ఆ ఒక రాష్ట్రం, దేశం, ప్రపంచం, మొత్తం ప్రపంచం అంతా బాగుంటుంది. ఇలా మేము చేస్తున్నాం.
చాలా మంచి మాట చెప్పాడు అబ్బాయి. చూడండి ఏం చెప్పానంటే, మనం బాగుంటే ఎదుటి వాళ్ళు బాగుంటారు, ఎదుటి వాళ్ళు బాగుంటే మన కాలనీ బాగుంటుంది, మన కాలనీ బాగుంటే మన రాష్ట్రం, మన దేశం, మన ప్రపంచం అంతా పాజిటివిటీ ఉంటుందని చెప్పేసి ఇంత చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారు మీరు. చాలా గ్రేట్ అసలు. ఇదంతా మీరు చెప్తున్నారు కదా, ఇదంతా చేయడానికి కారణం ఎవరు అంటే మీ గురువులు?
ఎవరు?
ఇది మాకు నేర్పిస్తున్న మాకు ధైర్యం ఇచ్చే వాళ్ళ పేరు బ్రహ్మచారి స్వామి.
ఓకే
దాన్ని దాన్ని ఆ గ్రూప్ ని నడిపించే వారు రాజేశ్వర్ రెడ్డి సారు, ఉషమ్మ ఇంకా సుందర్ స్వామి.
ఓకే ఓకే సార్, చాలా పెద్ద thanks sir మీకు. ఎందుకంటే మీరు ఇంత చిన్న వయసు ఉన్న పిల్లల్ని తీసుకొని మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు. వీళ్ళని చూస్తేనే అసలు కడుపు నిండిపోయేంత అనిపిస్తుంది. చాలా బాగుంది. దీంట్లో ఇంటర్వ్యూ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో దీపకర్మ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు?
నేను మంచి మాట
మంచి మాట చెప్పాలి. ఓకే చెప్పు.
పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప. మంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి బతకడం గొప్ప. నువ్వు నీవే గొప్ప అనుకోకు, నలుగురు నీ గురించి మాట్లాడుకుంటేనే గొప్ప.
ఓకే, నువ్వేం చెప్తావా?
నేను ఒక నీతి కథ చెప్పబోతున్నాను.
నీతి కథ చెప్పు. ఓకే చెప్పు.
అనగనగా ఒక చెట్టుకి ఒక ఆకు ఉంటుంది. ఆ ఆకు ఒకరోజు కోరుకుంటుంది, దేవుడా నన్ను ఈ చెట్టు మీదనే ఉంచు, హాయిగా ఉంది అంటే. అప్పుడే చాలా పెద్ద గాలి వస్తుంది. అప్పుడు ఆ ఆ గాలికి ఆ ఆ ఆకు పైనకి ఎగిరిపోతుంది. అప్పుడు అది కోరుకుంటుంది, దేవుడా నన్ను ఇక్కడనే ఉంచు, గాలి ఆపకు, ఎందుకంటే పైననే చాలా బాగుంది అంటుంది. అప్పుడు గాలి ఆగిపోతుంది. అది వచ్చి నీళ్ళ మీద పడుతుంది. అప్పుడు ఆకు అంటుంది, దేవుడా నన్ను ఇక్కడనే ఉంచు, ఇక్కడనే మంచిగా ఉంది అంటే. అప్పుడు అక్కడ నడుస్తూ వెళ్తున్న ఒక బాలుడు తన టీచర్ కి ఏం గిఫ్ట్ ఇవ్వాలో తెల్ తెలియక డబ్బులు డబ్బులు లేక ఆ ఆకు మీద చక్కగా సింధూరం సింధూరంతో జై శ్రీరామ్ అని రాసి టీచర్ టీచర్ కి బర్త్డే గిఫ్ట్ గా ఇస్తాడు. అప్పుడు తన టీచర్ ఎంతో మురిసిపోయి ఆ తన పూజ రూమ్ లో అన్ని అన్ని దేవుళ్ళ దేవుళ్ళ ఫోటోల మధ్యలో ఆ ఆకుని ఫ్రేమ్ కట్టించి మంచిగా పెట్టుకుంటుంది. దీని నీతి ఏమిటంటే, మనం అడిగేది ఇచ్చేది మన అమ్మ నాన్నలు, మన మనకి కావాల్సింది ఇచ్చేది మన ఆ, దేవుడు. మనం దేవుణ్ణి ఇట్లా నాకు కారు కావాలి దేవుడా, నాకు బంగ్లా కావాలి దేవుడా ఇలా అడగొద్దు. దేవుడా నాకు నువ్వే కావాలి, ఇదే మనం దేవుణ్ణి అడగాలి. జై శ్రీరామ్.
ఎంత బాగా చెప్పాడు అసలు. దేవుణ్ణి మనం ఏం క్వశ్చన్ చేయాలో ఆయన ఎంత బాగా చెప్పాడో చూడండి. దేవుణ్ణి మనం ఏం అడగాలి అసలు? మనం దేవుడా నాకు అది ఇది అని చెప్పి అడగడం కన్నా దేవుడు డైరెక్ట్ నువ్వే కావాలి దేవుడా అని అడిగితే ఎంత బాగుంటుంది అని చెప్పేసి ఎంత బాగా చెప్పాడు చిన్నపిల్ల. చాలా నచ్చింది నాకు. మీ ఇద్దరికి, ముఖ్యంగా మీ గురువులకి, మీ పేరెంట్స్కి చాలా పెద్ద thanks. ఎందుకంటే మా ఛానల్కి ఇంత మంచి వీడియో వచ్చింది, ప్లస్ మీరు మంచి నాలెడ్జ్ ఇచ్చినారు మా వాళ్ళందరికీ.
లే అన్న అలా thanks చెప్పకూడదు. ఈ వీడియోని అందరూ ఆదర్శంగా తీసుకొని మాలాగా ఒక వీక్కి కానీ ఒక మంత్లో కానీ రెండు మూడు గంటలు విష్ణు సహస్రనామాలు కానీ, హనుమాన్ చాలీసా కానీ, కంఠనార భజన కానీ అన్నీ ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకుని చేయాలి. ఓ గుడికి, ఒక అపార్ట్మెంట్కి, ఓ ఇంటికి ఓ భజన మండలి ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనం ఈ విధంగా భజ భజన్స్ చేస్తే నెక్స్ట్ జనరేషన్ వరకు మనం మన సనాతన ధర్మాన్ని కాపాడుకోగలం. జై శ్రీరామ్, జై శ్రీరామదండు.
సో ఇప్పుడు నేను మీకు ఒక మాట ఇస్తున్నాను, వారంలో రెండు గంటలు ఎట్లయినా స్పెండ్ చేయమన్నారు కదా, నేను ఖచ్చితంగా రెండు గంటలు వారంలో ఒక రోజు స్పెండ్ చేస్తానని చెప్పేసి ఈ వీడియో సందర్భంగా మీకు ఈ మాట ఇస్తున్నాను.
శ్రీ కృష్ణార్పణమస్తు.
కృష్ణార్పణమస్తు.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
ఇక మొదలెడదామా?